నమస్కారం అండి. విశాఖలో జనసేనకు సంబంధించినటువంటి కార్పొరేటర్ నిర్వాహకం ఇప్పుడు చూస్తే రచ్చరచ్చ అయిపోతుంది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. వివరాల్లోనికి వెళితే, విశాఖలో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ నిత్యము వార్తల్లో నిలుస్తూ ఉంటారు ఆయన. అయితే వైసీపీ హయాంలో విశాఖలో భారీ భూదోపిడీ జరిగిందంటూ ఆయన నిత్యము మీడియా ముందుకొచ్చి ఆరోపణలు చేస్తూ ఉండేవారు. మరీ ముఖ్యంగా ఎన్నికల ముంగిట ఆయన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేలా నిరాధార ఆరోపణలు చేసిన మూర్తి యాదవ్పై పరువు నష్టం కేసు వేసినట్టు జవహర్ రెడ్డి ప్రకటించారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు. తాజాగా మరోసారి జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ వార్తల్లో నిలిచారు. తాజాగా ఈ దఫా అతను మోసగించినట్టు బాధిత ఒక మహిళ Visakha police commissioner doctor Shankhabrata బాగ్చికి ఫిర్యాదు చేయడం గమనార్హం. మద్దెలపాలెం మంగాపురం కాలనీ తారా మసీదు ప్రాంతానికి చెందిన బాధిత మహిళ సిపికి ఇచ్చిన ఫిర్యాదులో తన గోడు వెళ్లబోసుకుంది. వ్యాపార అవసరాల పేరుతో తన వద్ద మూర్తి యాదవ్ ముప్పై లక్షల నగదు, తొంభై గ్రాముల బంగారాన్ని తీసుకున్నాడని, ఆ తర్వాత ముఖం చాటేస్తున్నాడని ఆమె వాపోయారు. మూర్తి యాదవ్కు సంబంధించి ఇది రెండో కోణం. అతనికి బ్లాక్మెయిల్ ఆరోపణలు ఉన్నాయని సమాచారం. మీడియా ముందుకొచ్చి సంచలన ఆరోపణలు చేసి ఆ తర్వాత బేరాలు కుదుర్చుకుంటాడని సొంత పార్టీ నేతలు సైతము ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళలంటే విపరీతమైన గౌరవం ప్రదర్శించే జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధితురాలి విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మోసగించాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నది సొంత పార్టీకి చెందిన కార్పొరేటర్ కావడంతో నిజానిజాలు తెలుసుకొని బాధితురాలికి న్యాయం చేయాల్సిన బాధ్యత పవన్పై ఉందనే అభిప్రాయము సర్వత్రా వ్యక్తమవుతోంది. అప్పుడే పవన్ ఇమేజ్ మరింత పెరుగుతుంది. లేదంటే పవన్ ఉత్తమాటల లీడర్గా మిగిలిపోతారని పలువురు అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.